నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది 1000 SFT plus 100 car parking, అంటే 1100 SFT కలిగిన 2 BHK flat అండి. మెయిన్ డోర్కి ముందు కూడా మనకి స్టీల్తో సేఫ్టీ డోర్ అయితే పెట్టేసి ఉందండి. Prime location Muralinagar. ఇదంతా మనకి హాల్ వస్తుంది. హాల్ సైజ్ అయితే చాలా బాగా వచ్చిందండి. రీసెంట్గా 1 ఇయర్ బ్యాక్ అయితే కంప్లీట్గా అయితే రెన్యువేషన్ చేశారు. కంప్లీట్ పుట్టి, సీలింగు, వుడ్ వర్క్ అంతా కూడా రెన్యూ చేయబడిందండి. పెయింటింగ్ కూడా కంప్లీట్గా అయితే న్యూ లుక్ అయితే కనిపిస్తుంది. సీలింగ్ అంతా కూడా బేసిక్ మోడలు, డీసెంట్ సీలింగ్ అయితే చేసుకున్నారు. హాల్ సైజ్ బాగుందండి. వెరీ బిగ్ సైజులో అయితే హాల్ కనిపిస్తుంది. స్ట్రేట్గా అయితే మనకి టీవీ నెట్ వచ్చింది. ఈ రైట్ సైడ్లో మనకి డైనింగ్కి వెళ్ళడానికి అయితే స్పేస్ కనిపిస్తుంది. డైనింగ్ ఏరియా కూడా ఎక్సలెంట్గా అయితే డిజైన్ చేశారు. ఆల్మోస్ట్ ఒక బెడ్రూమ్ సైజ్ అయితే డైనింగ్ స్పేస్ వచ్చింది. ఎక్కువ స్పేస్ అనిపించింది. అక్కడ డోర్ పెట్టేసుకుంటే ఇంకొక బెడ్రూమ్ అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. మంచి వెంటిలేషన్ అయితే వస్తుంది ఇక్కడ నుంచి. ఇది మూడో ఫ్లోర్ అండి. టోటల్గా అయితే 5 ఫ్లోర్లు ఉంటాయి. రైట్ సైడ్లో మనకి సెకండ్ బెడ్రూమ్ వస్తుంది. సెకండ్ బెడ్రూమ్లో కంప్లీట్గా అయితే పెయింటింగ్ వర్క్ ఎక్సలెంట్గా అయితే అనిపించిందండి. కంప్లీట్ ఫ్రెష్ లుక్ వచ్చింది. ఓల్డే కానీ కంప్లీట్గా అయితే రెనోవేషన్ చేశారు కాబట్టి చాలా డీసెంట్ అండ్ క్లాస్ లుక్ అయితే కనిపిస్తుంది. రెండు బెడ్రూమ్స్లో కూడా మనం 6x6 అయితే ప్లేస్మెంట్ చేయొచ్చండి. వెంటిలేషన్ కూడా చక్కగా ప్రొవైడ్ చేశారు. సీలింగ్ కూడా same basic model, complete wood work కూడా కనిపిస్తుంది మనకి ఇక్కడ. అక్కడి నుంచి మన డైనింగ్కి వచ్చేస్తే మనకి లెఫ్ట్ సైడ్లో అయితే పూజ కోసం అయితే సెపరేట్గా ఒక రూమ్ పెట్టారండి. ఇది ఒక మంచి విషయం అని చెప్పొచ్చు. పూజ రూమ్ అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఇది నార్త్ ఫేసింగ్ వస్తుంది. అదేవిధంగా బెడ్రూమ్కి కిచెన్కి మధ్యలో కామన్ టాయిలెట్ అయితే ఏర్పాటు చేసుకున్నారు. లార్జ్ స్కేల్ అయితే కామన్ టాయిలెట్ సైజ్ కనిపిస్తుంది. యూజ్ చేసిన మెటీరియల్ అంతా కూడా కొత్తవండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఫుల్ వెంటిలేషన్తో అయితే కనిపిస్తుంది. విత్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే రావడం జరిగింది. Master bedroom size very large scale అని చెప్పొచ్చు. 6x6 అయితే చాలా ఈజీగా పడుతుంది. ఇంకా ఎక్కువ స్పేస్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. అటక మోడల్లో అయితే కబోర్డ్ వర్క్ అయితే జరిగింది. చివరిలో కూడా మనకి బీరువా షేప్లో అయితే కబోర్డ్ వర్క్ అయితే వచ్చింది. Right side and left side కూడా మనకి వెంటిలేషన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. రైట్ సైడ్ అయితే వెంటిలేషన్ వస్తుంది రోడ్డు వైపు. అదేవిధంగా లెఫ్ట్ సైడ్లో మనకి బాల్కనీ అండ్ యూటిలిటీకి అయితే వే కల్పించారు. ఇది అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. బాత్రూమ్ సైజ్ అయితే వెరీ లార్జ్ స్కేల్ అయితే కనిపిస్తుంది. మెటీరియల్ అంతా కూడా మనకి కొత్త మెటీరియల్ అయితే యూజ్ చేస్తున్నట్టు తెలుస్తుందండి. ఇది utility cum balcony very big సైజులో అయితే ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. మంచి వెంటిలేషన్ వస్తుంది సౌత్ వైపు నుంచి. ఫుల్ గాలి వెలుతురు అయితే మంచిగా వస్తుందండి.
కిచెన్లోంచి కూడా ఈ యొక్క యూటిలిటీ are బాల్కనీకి అయితే సెకండ్ వే కల్పించారు. మాస్టర్ బెడ్రూమ్ నుంచి మనం బయటకు వచ్చేస్తే కిచెన్ ఎలాగుందో చూద్దామండి. ఇదంతా మన కిచెను. కిచెన్ కూడా వెరీ బిగ్ సైజులో అయితే కనిపిస్తుంది. ఎక్కువ మెటీరియల్ అంతా స్టోర్ చేసుకోవడానికి వుడ్ వర్క్ అయితే చక్కగా డిజైన్ చేసుకున్నారు. ఎల్ షేప్లో పైన అయితే అటక్ కనిపిస్తుంది, కంప్లీట్ వుడ్ వర్క్తో యూ షేప్లో కనిపిస్తుంది. ఆల్మోస్ట్ కొత్త ఫ్లాట్ లాగైతే నీట్గా డీసెంట్గా అయితే అనిపించిందండి. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాం, దయచేసి గమనించండి. ఇక్కడ నుంచి మనం యూటిలిటీ కమ్ బాల్కనీకి అయితే వే అయితే వస్తుంది. మంచి వెంటిలేషన్ ఇక్కడ నుంచి అయితే పాస్ అవుతుందండి. ఫ్లాట్ బాగుందండి. ప్రైస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాం, దయచేసి గమనించండి. కిందన మోర్ అనే ఆప్షన్ ఉంటుంది, అది క్లిక్ చేస్తే మీకు చాలా డీటెయిల్స్ అయితే వస్తుంటాయి, అవన్నీ చెక్ చేయగలరు. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలనుకుంటే వాట్సాప్లో మీరు అడిగితే ప్రతిదానికి రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుందండి. విజిటింగ్ కోసం అయితే ఖచ్చితంగా మీరు కాల్ చేయొచ్చు. జనరల్ ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే మీరు వాట్సాప్లో అడగచ్చు. వీడియో ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేయండి. Thank you very much for watching.